హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన ఇంట్లో ఉన్న అల్లరి బ్యాచ్ ఏం చేస్తున్నా చూద్దాం పదండి. నిన్న నేను పెట్టిన కమ్యూనిటీ పోస్ట్లో కానీ ఈరోజు పెట్టిన తమ్నైల్లో కానీ మీరు చూస్తే చాచి చేచచం కథ మీకు తెలుసా అని అడిగాను. బేసిక్లీ అది ఎవరికి తెలిసే ఛాన్సే లేదు, ఎందుకంటే అది నేను కనిపెట్టా కాబట్టి ఆ కథ. ఆ కింద రాశాను కదా కథ కాదు జీవితం అని. ఆ జీవితం ఎవరి జీవితమో కాదు, నా జీవితమే. ఇంకా అర్థమై ఉండదు నాకు తెలిసి. బేసిక్లీ చా అంటే చాట్ అనమాట. ఇంకా అర్థమై ఉండదు మీకు. ఇప్పుడు చూడండి, బబుల్ టెడ్డీ ఆట వస్తువులు అనమాట అవన్నీ. అవేంటో చా అంటే చాట అని తెలిసింది కదా మీకు. ఇంకా మిగిలినవి ఏంటో తెలిస్తే పాజ్ చేసి వీడియోని కింద కామెంట్ చేయండి ఒకవేళ మీరు గెస్ చేసి ఉంటే. సరే, అసలు ఏంటి కథ అంటే, బబ్ టెడ్డీని తీసుకురాకముందు బబుల్ గురించి ఏ వీడియో పెట్టినా ఇది కుక్కపిల్ల లక్షణాలు కోతిపిల్ల లక్షణాలు ఉన్నాయి దీనికి అని అనేవాడిని కదా. ఈరోజు నేను వాటికి ప్రూఫ్ చూపిస్తాను. సేమ్ బబుల్ ఎలా చాటతో ఆడేదో వీడు కూడా అలాగే ఆడుతున్నాడు చూడండి. బబుల్ టెడ్డీని తీసుకురాకముందు ఆడిన ఆడిన ఆటలు అనమాట ఇవన్నీ. అంటే వీడు దాన్ని చూసి నేర్చుకునే ఛాన్స్ కూడా నాకు తెలిసి లేదు. అసలు ఇది నిజంగానే ఏదో బబుల్ కూర్చోబెట్టి కోచింగ్ ఇచ్చినట్టు వీడు అది నేర్చుకున్నట్టు వాడి దగ్గర సేమ్ అది దేంతో ఆడుతుందో అదే వస్తువులతో ఆడతాడు వీడు కూడా. అదేంటో నాకు అర్థం కాదు. వీడికి పక్షి లక్షణాలు వచ్చినాయా దానికి కుక్క లక్షణాలు వచ్చినాయా అర్థం కాదు నాకు. ఇప్పుడు వాడు వెనక ఎందుకు చూస్తున్నాడు తెలుసా, బాల్కనీలో బబుల్ అక్కడ కూర్చొని ఉందన్నమాట. మేబీ నాకు తెలిసి అది చెప్తూ ఉండి ఉంటుంది, అరే నీకు భయం ఏమీ లేదు, కనపడిన వస్తువు కొరికేసే, వీళ్ళతో కొత్త వస్తువులు కొనిపిద్దాం, నేను ఎలా కొనరో నేను కూడా చూస్తాను, నీకెందుకు నువ్వు, నీకేం భయం లేదు, నీ వెనక నేనున్నాను, అభయ అభ అభయహస్తం ఉంది నాది. అది చూడండి, వాడు మళ్ళీ కొరుకుతూ కొరుకుతూ మధ్యలో దాన్ని చూడడం, ఇటు తిరిగి నన్ను చూడడం, కొరికేమంటావా వీళ్ళేం అనరంటావా అన్నట్టు మళ్ళీ కన్ఫర్మేషన్ కోసం మళ్ళీ వెనక చూడడం, మళ్ళీ నన్ను చూడడం, అంతా చేసి ఆ సర్లే ఇంక నన్ను ఎవరేమంటారులే, మా బబ్బులకు సపోర్ట్ ఉంది నాకు అన్నట్టు కొరికేసుకుంటున్నాడు. ఇంక ఇప్పుడు చీ అంటే చీపురు అనమాట. అంటే బబుల్ ఎలా చీపురులతో ఆడేదో టెడ్డీ కూడా అలాగే ఆడతాడు అనమాట. ఇప్పుడు ఇవన్నీ నేను కావాలని ఇప్పుడు అదే పనిగా వీడియో కోసం తీసినవి కాదు, ఇవన్నీ ఆల్రెడీ బబుల్ అన్నీ ఆల్రెడీ అప్లోడెడ్ వీడియోస్ అనమాట. నేను మళ్ళీ అవే డౌన్లోడ్ చేసి మళ్ళీ మీకోసం మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఇది గుర్తుందా, దీపావళికి బబుల్ చీపురుతో ఇల్లు శుభ్రం చేసుకుంటుంది అన్నట్టు ఒకటి పెట్టాను. సో బేసిక్లీ ఆ కేజ్లో కూడా నేను వేసింది కాదు, కింద ఉన్న చీపుర్ని దానికి అదే తీసుకొని కేజ్లోకి తీసుకెళ్ళి ఇదిగో చూడండి ఎలా కష్టపడుతుందో, అది ఎలా ఆ మూల ఎలా కొరికేదో వీడు కూడా అలా కొరుకుతూ ఉంటాడు చూడండి. ఇప్పుడు ఇప్పుడు దానికి దానికంటే ఎక్స్ట్రా బరువు ఉంది ఆ చీపురు, అవసరం అదా బబుల్కి? గబగబా ఇప్పుడు దాన్ని ఏదో తీసుకుని వెళ్ళి లోపలికి ఏదో ఒకటి చేసి కూర్చొని కొరుక్కుంటుంది. సేమ్ అలాగా అది ఏ మూల కొరుకుతుందో ఇది వేరే చీపురు అయినా వీడు కూడా అక్కడే కొరుకుతూ ఉంటాడు.
నాకు తెలిసి వీళ్ళిద్దరికి టెలిపతి అంటారు కదా, అంటే బయటకు మాట్లాడకుండా మనసులో బ్రెయిన్లో నుంచి సిగ్నల్స్ వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అలా సీక్రెట్ సీక్రెట్గా మెసేజెస్ మాట్లాడుకుంటారో ఏమో. చూడండి, వాడు ఇప్పుడే తిన్నాడు, ఒక అరగంట అయిందేమో. ఒకవేళ మీరు దానికి ఆకలి అవుతుందేమో, మీరు దానికి టాయ్స్ ఇవ్వట్లేదేమో బబుల్కి లేకపోతే వీడికి అని. బబుల్కి సపరేట్గా నేను ఒక ఫుల్ వీడియో పెట్టాను, దానికి ఏమేమి టాయ్స్ ఉన్నాయో, ఇంకా వీడికి ఏం టాయ్స్ ఉన్నాయో ఇప్పుడు నేను కొంతసేపు ఆగి చూపిస్తాను చూడండి. ఒకవేళ నేను అవి ఇవ్వట్లేదు కాబట్టి మీరు వాటిని భోజనం పెట్టకుండా టాయ్స్ ఇవ్వకుండా చేస్తున్నారు, ఇంకా మరి వాటికి చాయిస్ ఏముంది, ఇంకా వాటితోనే కదా ఆడుకోవాల్సింది, మీది తప్పు అని అంటారేమో. <laughs> చూపిస్తాను ఆగండి కాసేపు, వాళ్ళ దగ్గర ఉన్న టాయ్స్ ఏదో వినండి.
ఏం చేస్తున్నావు? ఆ పక్కనే ఒక బొమ్మ ఉంది, ఆ వెనక ఒక బొమ్మ ఉంది, ఈ ఎదురుగా ఇంకొక బొమ్మ ఉంది, అక్కడ బబుల్ బొమ్మ ఉంది. అది కూడా నువ్వు తెచ్చేసుకున్నావుగా. ఇంకెక్కడున్నారా మిగిలిన బొమ్మలు? ఇదిగో అక్కడ ఇంకొకటి వేసుకున్నావు. ఇవన్నీ వదిలిపెట్టి చీపురుతో ఏంట్రా నీ గోల? ఎందుకు నీకు చీపురుతో చీపురుతో ఎందుకు నీకు గోల? వదిలే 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 చూ వదిలే. అరే
అరే రే రే రే, నీ చీపుని కొరికేశాడు ఇక్కడ. ఒరే ఇప్పుడే కదరా నువ్వు భుజించావు నీ ఆహారం, భుజంగరావు భుజించేసుకోవడం మళ్ళీ. ఒరే రే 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 నీ ఎక్సైట్మెంట్లు నువ్వు. ఒరే ఎగరడం చూడండి, అంత పెద్దడు అయ్యారు నువ్వు, ఎగిరి పట్టుకునేంత పెద్దడు అయ్యావు నువ్వు. అమ్మా వదులు వదులు, చూడండి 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 వాడు చూడండి.
ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే మీలో నాకు తెలిసి ఎవరో ఒకళ్ళు ఆ చీపులు కావాలని వాడు ముందేసి వీడియో చేస్తున్నారులే అనుకుంటారని చూపిస్తున్నాను. ఎందుకంటే ఆ చీపురు తీసేస్తుంటే చూడండి, అది వాడికి కావాలంటే ఇప్పుడు అర్జెంటుగా దాంతో ఆడుకోవాలంట. ఏదో పెద్ద వాడు కొనుక్కొచ్చినట్టు వాడి కష్టార్జితంతో. పోయే డబ్బులు నావేగా, వాడికేముంది, ఏది కనపడితే అది పీక్కి పీకి ఆడుకుంటున్నాడు. సరే అని ఇప్పుడు నేను దాన్ని తీసుకెళ్ళి బయట వేస్తుంటే చూడండి, దాని చుట్టే తిరుగుతాడు వాడు. ఆ బకెట్లో ఎందుకు వేస్తున్నాను అంటే కింద వేస్తే దానికి డైరెక్ట్గా అందుతున్నాయి వాడికి అని చెప్పి నేను బకెట్లో వేయడం స్టార్ట్ చేశా. అయినా కూడా చూడండి బకెట్ ఎక్కి లాక్కుంటున్నాడు వాడు. ఇది కూడా చెప్పే ఉంటుంది బబుల్, అరే బకెట్లో వేస్తారు నువ్వేమీ లేదు, చక్కగా రెండు కాళ్ళు పైన పెట్టు రెండు కాళ్ళ కింద పెట్టు దెబ్బకు అందుద్ది, నేనంటే రెక్కలు వేసుకొని పైనుంచి వస్తాను, నాకు ఆ ఇబ్బంది లేదు, నీకేమైనా ఇబ్బంది అనుకుంటే ఇలా చేయని నాకు తెలిసి అదే కోచింగ్ ఇచ్చి ఉంటుంది. వీడు చూడండి ఇప్పుడు దాని చుట్టూ తిరిగి తీసుకుంటున్నాడు. ఇంకా ఇప్పుడు చే అంటే చెప్పులు అనమాట. ఇంకా మీరు ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే వీడియోస్ని అన్నీ రోజు చూస్తుంటే బబుల్కి చెప్పులు ఎంత ఇష్టమో తెలుసు కదా. దానికి ఫుడ్ కంటే కూడా చెప్పులు అంటేనే ఇష్టం. ఫుడ్డు చెప్పులు ఎదురెదురుగా పెడితే ఫుడ్ను వదిలేసి చెప్పుల దగ్గరికి వెళ్ళుద్ది. ఇదిగోండి ఏ తెచ్చినా ఈ కొత్త చెప్పుని కొరికేసేయాలన్నమాట. ఇప్పుడు దాన్ని ఆల్రెడీ ఆల్మోస్ట్ కొరికేసింది, ఇంకా అది పనికొచ్చేది లేదు, తర్వాత నేను చూసుకోవాలి.
ఇంక ఇదే కాదు, అలా సువిశాలమైన నీలాకాశం ఎదురుగుంటే హ్యాపీగా ఎగిరి పారిపోక అన్నీ వదిలిపెట్టి అదిగో చూడండి, ఈ చెప్పులు ఏ బ్రాండ్ అయి ఉంటుంది, కొరకడానికి బాగుంటుందా నాకు, ఇది నేను వేసుకోవచ్చా లేదా, ఇది కొరికితే బాగా నాకు టేస్టీగా ఉంటుందా లేదా అన్నట్టు పైకి కిందకి ముందుకి వెనక్కి మొత్తం తిరిగి చూస్తూ అక్కడ కొరికి ఇక్కడ కొరికి వాటికి ఏమైనా టేస్ట్ వచ్చిద్దా ఏమో అంటే మొత్తం కొరికేసి తినేసే అంత టైం ఇవ్వనులే నేను. ఒకవేళ కొరికితే గబుక్కని తీసేస్తాను నేను, ఎందుకంటే మళ్ళీ మింగితే ప్రాబ్లం అవుతుందని. ఇంక ఇప్పుడు అదేదో ట్రైనింగ్ ఇచ్చినట్టు మళ్ళీ చూడండి, వీడికి కూడా చెప్పులంటేనే ఇష్టం. ఆ చెప్పుల్ని ఆ చెప్పుల స్టాండ్ మొత్తం కింద పడేస్తాడు, దానికి వాడికి కావాల్సిన చెప్పు తెచ్చుకుంటాడనమాట. ఇప్పుడు అది కాకుండా దానికంటే ముందు ఇదిగోండి బబుల్ బొమ్మ బొమ్మలు ఇవన్నీ బబుల్ టాయ్స్ ఇవి వాటితో కూడా ఆడుకున్నాడు. ఇంకా అవి అయిపోయినాయి అనమాట. ఇంకా దాని మీద ఇంట్రెస్ట్ పోయి ఇంక మళ్ళీ చెప్పులు తెచ్చుకున్నాడు. అసలు ఆ చెప్పుల స్టాండ్ ఎప్పుడు సరిగా ఉండదన్నమాట. దానిలో ఏదో ఒక రెండు మూడు చెప్పులు కనీసం రెండు మూడు జతలు ఎక్కడో చోట ఉంటాయి. అసలు ఇల్లు శుభ్రత అన్నది ఇంక మనం మర్చిపోవాలన్నమాట. ఇంక ఇప్పుడు చేయాలంటే చెత్త. ఏమిటా చెత్త అంటే ఇది గుర్తుందా మీకు? ఒకరోజు మా పనావిడ అంతా ఊడ్చి చెత్త ఒక కవర్లో వేసి దాని మీద పడి తింటుంది. తినడం అంటే ఆడుతుంది బబుల్ అని నేను పెట్టాను ఈ వీడియో కూడా. ఇవన్నీ పాత వీడియోస్ పెట్టినవే, కాకపోతే కంపారిజన్ కోసం మళ్ళీ అప్లోడ్ చేస్తున్నారు, రెండు చూస్తారని. ఇంకా చూడండి సేమ్ వీడు వచ్చిన తర్వాత వీడు కూడా ఆ చెత్త కుండీల మీద తిరగాలి. వీడి గోల తట్టుకోలేక ఆ డస్ట్బిన్లో ఇంక నేను డస్ట్ వేయడం మానేసాను అనమాట, వేరే దగ్గర వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా అది వేస్తే మొత్తం బయటకు లాగుతాడు, వాడు తింటాడు, లేనిపోయిన గోల అని చెప్పి. నేను చూస్తే తిడతానని తెలుసు వాడికి, అందుకే నన్ను చూసి గబుక్కని వెళ్ళిపోతున్నాడు చూడండి వాడు ఎంత తెలివో మళ్ళీ. ఇంక ఇప్పుడు చూడండి ఆ చాట చెప్పులు, నేను చెప్పాను కదా చెప్పులు స్టాండ్ అన్ని కింద పడేస్తాడని. అక్కడ ఒక చెప్పు అయిపోయింది, ఇక్కడ ఒక చెప్పు అయిపోయింది, ఇదిగోండి ఇది ఇంకో చెప్పు. అక్కడ కనపడుతున్న సగం లెగిసిపోయింది, అది బబుల్ కొరికేసింది బేసిక్లీ. చూడండి ఇంకా చెప్పుల స్టాండ్లో చెప్పులు ఉండవు మాకు, రూమ్కి ఒకటి ఉంటుంది, హాల్లో నాలుగైదు ఉంటాయి. ఇదిగోండి ఈ చెప్పు పర్టికులర్గా మీరు చెప్తే కొనుక్కొచ్చింది నేను, అది క్లాత్తో చేసిన చెప్పు అనమాట. చాలామంది చెప్పారు తీసుకురండి వాళ్ళకి ఒక చెప్పులు అవి ఆడుకుంటాయని. సరే అని తెస్తే అది అక్కడ పడేసి బకెట్లు వెనక, చీపుర్లు వెనక, మనుషుల చెప్పులు వెనక తిరుగుతున్నాయి. సరే అని నేను ఒక టాయ్ వేసాను, ఇదిగోరా ఇక్కడ ఈ టాయ్తో ఆడుకోరా అని. అంటే మీకు ప్రూఫ్ చూపిస్తున్నా నేను. అస్సలు టాయ్స్కి సంబంధమే ఉండదు వాటికి. టాయ్స్ మీరు ఇంకా ఒకటి కాదు మూడు కాదు కదా, ఒక నూట యాభై వేయండి, అవన్నీ వదిలేసి మాకు చెప్పుళ్ళు, చీపుళ్ళు, చెత్త కుండీలు ఇవే కావాలి. చూడండి ఇంకా ఆ చీపురు మీద ఎగిరెగిరి ఇంకా దాన్ని ఏదో బయటకు తీసి ఆడాలని వాడి ఎక్సైట్మెంట్, యాంగ్జైటీ, క్యూరియాసిటీ ఇంకేమంటారో దాన్ని మీరు మీకు కావాల్సిన పదాలు యాడ్ చేసుకోండి. ఇంకా దాని చుట్టే దాని చుట్టే దాని చుట్టే. ఆ తర్వాత ఇంకా చెమ్ అంటే చెంబులు అనమాట.
ఇదిగో చూడండి, వీడికి ఈ చెంబులు అంటే బేసిక్లీ మగ్గులు ఎంత ఇష్టం అంటే అస్సలు అవి ఇస్తే ఈజీగా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఇంకా పరిగెత్తూనే ఉంటాడు, ఆడుతూనే ఉంటాడు అనమాట వాటితో, అంటే నాన్ స్టాప్గా. ఎందుకు అంటే అవి కింద ఇలా తగులుతూ ఉంటే గిర్రని సౌండ్ వస్తుంది కదా, ఇంకా భలే ఇష్టం అనమాట వాటికి. అది కొంచెం చూడండి, ఇంట్లో వేసిన చాటను తీసుకొచ్చి బయట వేస్తున్నాను నేను. ఇంకా అస్సలు మనకి ఆ ఇల్లు మన ఇల్లు కాదనమాట, వీళ్ళిద్దరు టేక్ ఓవర్ చేశారు. బబులును టెడ్డీగాడు మా ఇల్లుని టేక్ ఓవర్ చేసి ఇంకా వాడిష్టం వాళ్ళ ఇష్టం అనమాట. ఇంక దాంతో ఇంక దాంతో ఎగరేసి ఎగరేసి తోసి తోసి ఆడుతూనే ఉంటాడు. ఎంతసేపు అలసిపోయిన తర్వాత మళ్ళీ నీళ్ళు తాగొస్తాడు, మళ్ళీ మొదలు పెడతాడు అనమాట. ఇప్పుడు మీకు డౌట్ వచ్చిందా, బబుల్లో ఎప్పుడు మగ్గులతో ఆడినట్టు గుర్తులేదే అని ఒకవేళ మీరు అనుకుంటారేమో, అది కూడా చూపిస్తాను. ఇంక చూడండి పాత పాత బకెట్లు, ఇంక ఇవే వీడికి ఎంతసేపు ఇదేంటో నాకు అర్థం కాదు. మీకేమైనా సొల్యూషన్ దొరికితే నాకు చెప్పండి అమ్మా, నేను ఇంప్లిమెంట్ చేస్తాను. ఎన్ని టాయ్స్ ఉన్నా వాటితో వదిలేసి చెప్పులు చీపుళ్ళు ఇంకేంటి ఆ చాకుడితో పెద్ద కథ రాశాను కదా, ఇవన్నీ ఐదు వస్తువులు. ఇవే కాదు ఇంకా కొన్ని కొన్ని వాడుతూ ఉంటారు, బట్ ఎక్కువ ఆడేది ఇవే అనమాట. ఇప్పుడు చూడండి బబుల్ పాత వీడియోలు ఇది ఒకటి. ఆ మగ్గు పైన తగిలిస్తే గబగబ గబగబ ఎక్కేసి దానిలో నేను పేపర్స్ పెట్టి తగిలిస్తాను అనమాట. ఆ పేపర్స్ పడేసి తర్వాత మగ్గు కూడా కింద పడేస్తుంది. మళ్ళీ తీసుకొని నేను ఇంకో డైరెక్షన్లో తగిలిచ్చాను అనుకో, మళ్ళీ గబగబా వెళ్ళి సేమ్ అవన్నీ లోపలవన్నీ పడేసి ఆ మగ్గుని కింద పడేస్తుంది అనమాట. ఇంక ఇదొక ఆట అనమాట. నిజంగా బబులే వీడికి ఏమైనా నేర్పించిందా అని డౌట్, లేకపోతే వీళ్ళిద్దరు కలిసి పూర్వజన్మలో ఒకే ఇంట్లో పుట్టుంటారు. ఇప్పుడు చూడండి అన్నీ ఒక్కొక్కరు సింగిల్ సింగిల్గా ఆడుకుంటుంటే అంత ఫన్ జనరేట్ అవ్వట్లేదు అనుకున్నాడేమో, రెండు కలిపి ఒకేసారి కొరుకుతున్నాడు ఇప్పుడు వాడు. <laughs> మొత్తం మీద అదనమాట మన కథ, అదే చాచి చేసేచం కథ. నచ్చిందో లేదో చెప్పండి, చండాలంగా ఉంటే చండాలంగా ఉందని కూడా కామెంట్ పెట్టండి, పర్వాలేదు, నేను ఇంప్రూవ్ అవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకొక విషయం ఏంటి అంటే చాలామంది మీలో రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి అని అంటున్నారు. నాకు పెట్టాలనే ఉంది, కాకపోతే నాకు టైం దొరకదు. టైం ఎందుకు దొరకదో కూడా చెప్తాను. నేను ఫుల్ టైం వర్క్ చేస్తాను, ఫుల్ టైం జాబ్ చేస్తాను. నేను పడుకునేసరికి early morning two or three అవుతుంది, అంటే రెండుకో మూడుకో పొద్దున పడుకుంటాను నేను. ఆ తర్వాత నేను మధ్య మళ్ళీ లెగిసి వీటికి ఫుడ్ పెట్టి క్లీన్ చేసి మళ్ళీ వీడియోలు తీసి వాటిలో మళ్ళీ ఎడిట్ చేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్లు ఇచ్చి ఇవన్నీ చేయాలంటే చాలా కష్టం. రెగ్యులర్గా కాకపోయినా టూ త్రీ డేస్కి ఒకసారి పెట్టమంటున్నారు, అది కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదురుద్దో లేదో, బేసిక్లీ చాలా కష్టం, బట్ ట్రై చేస్తాను వీలైతే. మొత్తానికి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching.